Welcome to vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను ఒక కొత్త డిఫరెంట్ వంటకంతో, పహారీ ఆలూ పాల్డా అండి. అవును, పహారీ ఆలూ పాల్డా. ఇది చాలా ఈజీ ప్లస్ చాలా టేస్టీ. ఫస్ట్ ఈ వంటకంకి మనం చేయాల్సింది ఏంటో తెలుసా? గిన్నె వేడెక్కాక నెయ్యి వేయాలి. నెయ్యితోనే చేయాలని ఏమీ లేదు, మీకు ఇష్టం ఉంటే ఆయిల్తో కూడా చేయొచ్చు, కొంచెం టేస్ట్ డిఫరెన్స్ అంతే. నెయ్యి వేడెక్కింది కదా, అందులో జీలకర్ర వేశాను, లవంగాలు, చెక్క, అలాగే మరాఠీ మొగ్గ. మరాఠీ మొగ్గ ఇక్కడ మనకు దొరుకుతుంది, ఇది చాలా ఫేమస్. ఇది ఏ డిష్లో వేసినా కానీ దీనికంటూ ఒక సపరేట్ ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా కొంచెం వేగాక అప్పుడు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు నేను పొడు పొడుగా స్లైసెస్ లాగా తరిగాను. అలానే ఉల్లిపాయలు బ్రౌన్గా వేగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే చాలు. ఇందులో ఉప్పు వేసేసి ఇంకా పచ్చిమిరపకాయలు చూడండి ఇలా పొడు పొడుగా తరుక్కొని పెట్టుకున్నాను నేను. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా, ఇలా వేగితే చాలు, మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పసుపు వేస్తున్నాం. అలాగే ఇంగువ. ఇంగువ మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో ఏంటి ఆల్ ఓవర్ వరల్డ్లో అందరూ వేసుకుంటారు. ఎందుకంటే దీనికంటూ సపరేట్ స్మెల్ వేయగానే నాకైతే వచ్చేసింది, చాలా బాగుంది ఈ స్మెల్. ఇంకా ధనియా పౌడర్, ఇవి కూడా అన్ని పచ్చి వాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆలు బంగాళదుంప ఇలా పొడు పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం లావుగానే. ఇది కూడా కొంచెం ఇందులో ఆలుగడ్డ మీకు తెలుసు కదండి, తొందరగానే ఉడికిపోతుంది బంగాళదుంప. ఇవి కొంచెం ఉడికే వరకు మూత పెట్టుకుందాం. ఈ లోపల ఒక చిన్న పని ఉంది. ఇప్పుడు ఇది మూత పెట్టేస్తున్నాను. అయితే నేను ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఇలాచి ఇంకా బియ్యంని కడిగి నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, మామూలుగా రా బియ్యమే. రెండు కలిపి మిక్సీ చేసుకుందాం ఫస్ట్. అది పౌడర్ అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇది నేను బియ్యంని మిక్సీలో వేసాను కదా, బియ్యం ఇంకా ఇలాచి ఫస్ట్ పౌడర్ అయిపోయాక అందులో వాటర్ చేసి పేస్ట్ చేశాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో దుంపలతో ఇది యాడ్ చేస్తున్నాం. ఇందులో కలిపేసి ఇందులో ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. చూడండి, ఆలు లైట్ లైట్గా సైడ్కి బ్రౌన్ వచ్చింది కదా, అలా వచ్చిన తర్వాత ఈ పేస్ట్ వేయాలి. ఇప్పుడు ఇందులో పెరుగు, ఒక కప్పు పెరుగు, కొంచెం వాటర్ కలిపి లైట్గా పల్చగా చేశాను. ఆ పెరుగు ఇందులో వేస్తే సరిపోతుంది. కొంచెం ఆలు సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి బాయిల్ చేద్దాం. ఇది బాగా ఉడుకుతుంది. ఉడికినప్పుడు బియ్యం కదా తొందరగా థిక్ అయిపోతుంది. చూడండి ఇలా థిక్గా అయింది. ఇంకా ఆలు బాయిల్ అవ్వలేదు కదా, అప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఆలూని పూర్తిగా ఉడకనిద్దాం. బియ్యం కాబట్టి చాలా తొందరగా థిక్ అయిపోతుంది, ఉడుకుతూ ఉడుకుతూ దగ్గరకు వచ్చేస్తుంది.
నీళ్ళు పోసి ఇంకా కొద్దిసేపు ఉడకబెడదాం. ఇప్పుడు ఆలు ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాం. చూడండి, వాటర్ వేసాం కదా, గ్రేవీ మొత్తం ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఆలూని ఇలా జస్ట్ స్పూన్తో ప్రెస్ చేస్తే చూడండి ఆలు విరిగిపోయింది కదా, అంటే ఆలు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా వేస్తున్నాం. గరం మసాలా ఫ్లేవర్ కర్రీకి పట్టుకోవడానికి 2 minutes ఇలా మూత పెడదాం. సో కర్రీ థిక్ అయిపోయింది, గరం మసాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ కర్రీని రోటీస్తో కానీ పూరీతో కానీ ఎలాంటి నాన్ ఐటమ్స్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను పుల్కాతో టేస్ట్ చేయబోతున్నా. మీరు కూడా ఇలా కొంచెం డిఫరెంట్ ఐటమ్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంది. మనము కారం వేయకుండా ఉట్టి పచ్చిమిర్చి వేసి ఇంకా గరం మసాలా యాడ్ చేసాం. అవన్నీ కలిసి ఇంకా పెరుగు, రైస్, అందులో ఇలాచి, బియ్యంలో ఇలాచి వేసి మిక్సీ చేసి చేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగా పట్టుకుంది. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. డెఫినెట్గా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వంటలు ట్రై చేయండి, తినండి, Vahrehvah అనండి. సో మరొక రెసిపీలో మళ్ళీ కలుస్తాను. Vahrehvah.com in Telugu లో మీ షెఫ్ స్వప్న.